కరీంనగర్ ఎంపీ కేంద్రమంత్రి బండి సంజయ్ కుమార్ తన బర్త్డే సందర్భంగా పార్లమెంటు పరిధిలోని 10th విద్యార్థులకు సైకిళ్ల పంపిణీకి శ్రీకారం చుట్టారు. ప్రభుత్వ స్కూళ్లలో 10th చదివే విద్యార్థులకు ఈ కార్యక్రమంలో భాగంగా ఉచితంగా సైకిళ్లను అందించారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ నుంచి చెల్లించిన ఈ మొత్తం సైకిళ్ల కొనుగోలు చేశారు. ప్రధాని మోదీ కానుకగా ఈ సైకిళ్లను పంపిణీ చేశారు. కరీంనగర్లోని అంబేద్కర్ స్టేడియంలో జరిగిన కార్యక్రమానికి బండి సంజయ్తో పాటు collector Pamela Satpathy, police commissioner Ghouse Alam సహా పలువురు ఉన్నతాధికారులు, జిల్లా విద్యాశాఖ అధికారులు హాజరయ్యారు. జూలై 11న బండి సంజయ్ పుట్టినరోజు ముందస్తుగానే సైకిళ్ల పంపిణీ ప్రారంభమైంది. మొత్తంగా 20,000 సైకిళ్లను పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ప్రసంగించిన బండి సంజయ్ ప్రభుత్వ పాఠశాలల్లో వసతులు మెరుగుపరిచేందుకు కృషి చేస్తానని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం విద్య కోసం 1,28,000 కోట్లు కేటాయించిందని, త్వరలో మోదీ కిట్టు కూడా పంపిణీ చేస్తామని చెప్పారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు తలుచుకుంటే అద్భుతాలు చేయగలరని బండి సంజయ్ అన్నారు.
బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో నేను, సిపి గారు, గౌరవ కమిషనర్ గారు కూర్చున్నప్పుడు ఒక 100 సైకిల్స్ ఇచ్చినప్పుడు మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. అప్పుడు అందరం కలిసి కూడా గర్ల్స్ కి ఇవ్వాలని చెప్పి బేటీ బచావో బేటీ పడావో స్కీమ్ కింద గర్ల్స్ కి ఇవ్వాలని చెప్పి ఆ రోజు అనుకున్న తర్వాత మళ్ళీ ఆలోచన వచ్చి గర్ల్స్ తో పాటు బాయ్స్ కూడా 10th class చదివేటువంటి ప్రతి ఒక్కరికి ఇచ్చే ప్రయత్నం చేద్దామని చెప్పి ఆలోచించిన తర్వాత ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి, దాంతోపాటు శిశు మందిర్ స్కూల్లో చదువుతున్నటువంటి 10th girls boys అందరు కూడా ఇవాళ సైకిల్ ఇవ్వాలని చెప్పి ఆ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా.